ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 495వ నామం, 8 అక్షరాల నామం మణిపూరాబ్జ నిలయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మణిపూరాబ్జనిలయాయైనమః అని చెప్పుకోవాలి. మణిపూరక చక్రమునందు నివసించు తల్లి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి అర్థం. ఈ మణిపూరక చక్రం ఎక్కడుంటుంది? ఇది నాభిస్థానం దగ్గర ఉన్నది. ఈ మణిపూరానికి 10 పద్మం అనేటువంటి దానికి 10 దళాలు ఉంటాయి. ఈ 10 దళాలలోనూ సంస్కృత భాషలోని దా నుంచి సా వరకు ఉండేటువంటి 10 అక్షరాలకు సంబంధించినటువంటి బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. మణిపూరకం అంటే నాభీచక్రం. అక్కడ ఉన్న తల్లి పేరు లాకినీదేవి. అక్కడ ప్రకాశమైనటువంటి నాదశక్తి కల్పిస్తోంది కనుకనే దీనికి మణిపూరకం అని పేరు పెట్టారు. ఇది మాసత్రయేణ అన్నారు. అంటే గర్భస్థ శిశువుకు మూడవ మాసానికి సంబంధించినటువంటి ఎదుగుదలనిచ్చేటువంటి తల్లి. గర్భస్థమైనటువంటి జీవిపిండానికి మూడవ మాసంలో కాళ్ళు చేతులు ఏర్పడడానికి సంబంధించినటువంటి మార్పులు వస్తాయి. మణిపూర పద్మమునందు నివసించున్నది అని చెప్పి ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మణిపూరాబ్జనిలయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.